హాయ్ అండి, ఈరోజు సగ్గుబియ్యం మురుకులు చేస్తున్నాను నేను. వీటికి కావలసిన ఐటమ్స్: రెండు గ్లాసులు బియ్య పిండి, అర గ్లాసు శనగపిండి, అర గ్లాసు పుట్నాల పొడి, వాము, కారం, సాల్ట్. ఈ సగ్గుబియ్యం అండి పె పెరుగులో నానబెట్టుకోవాలి మూడు గంటలు. పెరుగు అంటే పెరుగులో కొంచెం వాటర్ పోసి ఈ సగ్గుబియ్యం వేసుకోవాలండి, నానుతాయి. నానిపోయాక గ్రైండ్ చేసుకోవాలండి. కొద్ది బరకగా పెట్టాను. ఆయిల్ కూడా కొద్దిగా వేడి చేసుకోవాలండి కలపడానికి. కొద్ది గోరువెచ్చగా సరిపోతుంది. నేను ఈ గ్లాస్తో కొల తీసుకున్నానండి. ఈ గ్లాస్తోనే హాఫ్ వేయాలండి ఆయిల్. గోరువెచ్చగా చేసుకొని వేసుకో కలుపుకోవాలండి. ఇప్పుడు తయారు చేసే విధానం చూద్దామండి. ఒక బౌల్ తీసుకున్నాను. దీంట్లో బియ్య పిండి వేస్తున్నాను, శనగపిండి, వేపించిన పప్పుడి, అర స్పూన్ వాము, స్పూన్ కారం, తగినంత సాల్ట్. ఈ సగ్గుబియ్యం పేస్ట్ వేస్తున్నానండి దీంట్లో కలుపుకోవడానికి. ఇవన్నీ వేసాక ఇది వేసుకుంటున్నా. ఆయిల్ కూడా పోస్తున్నానండి. ఇదంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా కలుపుకున్నానండి. సగ్గుబియ్యం పేస్ట్ వేసాను కదండి, దాంట్లో మనకి మజ్జిగ ఉంది కదా, అది ఆయిల్ వేసేటప్పటికి నాకు సరిపోయిందండి. సరిపోతే కొద్దిగా వాటర్ వేసుకోవాలండి. లేదా ఒకవేళ మనకి పలచగా అయింది అనుకోండి, కొద్ది పిండి వేసుకుని అడ్జస్ట్ చేసేసుకోవాలి, సరిపోతుంది. తయారు చేసే విధానం చూద్దామండి. స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టాను. బాండీలో నూనె వేసానండి, కాగిని. ఇప్పుడు చక్రాలు వేస్తానండి. దాంట్లో చక్రాలు కదా తీసుకున్నానండి. ఆయిల్ అప్లై చేశాను లోపల, పిండి అంటుకు అంటుకోకుండా ఉంటుందని దీంట్లో వేస్తున్నానండి. ఆయిల్ వేడెక్కిందండి. ఇప్పుడు చక్రం చక్రాలు వేస్తున్నాను. ఫ్లేమ్ మీడియంలో పెట్టాను. కొద్దిగా ఇలా తిరిగేసుకోవాలండి. తిరిగేసి వేయించుకోవాలి కొద్దిగా. ఇలా వేగాయండి, సరిపోతాయి. ఇలా వేయించుకున్నానండి, తీసేస్తున్నాను. ఇలాగైతే సరిపోతుందండి. ఇలా రెండో వాయి కూడా వేసానండి. ఇంకా అంతేనండి, అయిపోయింది, రెడీ అయిపోయాయి మురుకులు. సగ్గుబియ్యం మురుకులండి, వెరైటీగా టేస్ట్గా చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేసి చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.